పట్టుకుంటా పట్టుకుంటా తినేసే. చెట్టు కుల్పీలు తింటున్నాయా? చెట్టు ఐస్ తినేసేయి. అది ఇస్తారు, నువ్వు ఇది తిన్నా కూడా అది ఇస్తారు. చల్లనే ఉంటాయి మరి. అరే ఒక్కద్దు, కింద పడుతావు అమ్మో. ఇటు ఇంకో జరుగు. నువ్వు ఐస్ క్రీమ్ తినావా? ఐస్ క్రీమ్ తొలం తొలం ఇట్లా వెనక జరగాలి. ఇగో నీకు ఇక్కడ జాగా ఉంటుంది కదా, వెనక జరగాలి. ఇక్కడ తొలం వెనక జరుగు మెల్ల. కొద్ది వెనక జరుగు అంతే. పెట్టినావా? ఐస్ క్రీమ్ తిను. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ice cream వచ్చినాయి, ఐస్ క్రీమ్ వచ్చినాయి. కాదు, నువ్వు తినేసే, మళ్ళీ పోయేటప్పుడు మనం తెచ్చుకొని వెళ్దాం, సరేనా? ఐస్ క్రీమ్ బండి చిట్టమ్మ, ఐస్ క్రీమ్ బండి నడిపిస్తున్నాయి. తినేచే తినేచేలా చిట్టమ్మ తాను చెప్తున్నాను, మొత్తం నీకే ఇస్తున్నాడు చిట్టమ్మ.
కాకు.